ఈ మధ్యకాలంలో వస్తున్న వార్తల్లో హాట్ టాపిక్గా నిలిచింది సమంత చైతుల లవ్ స్టోరీయేనండి. అయితే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ కుదిరి చాలా రోజులైందని, కానీ సమంత ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలోనే రివీల్ చేసిందని చాలామంది దీని గురించి చెబుతున్నారు. కానీ దీని గురించి చైతు మాత్రం ఎలాంటి స్పందన ఇవ్వట్లేదు. అయితే ఇక్కడే చాలా విషయాలు అనుమానాలను రేకెత్తిస్తున్నాయి. ఇంతకు ముందు ఒకసారి ఇలాగే సమంత ఎవరినో లవ్ చేసింది, కానీ ఆ లవ్ మధ్యలోనే ఆగిపోయింది. అలాగే ఈ లవ్ స్టోరీ కూడా నాగ చైతన్య తను సమంతతో కలిసి చేయబోయే మూవీకి పబ్లిసిటీ స్టంట్గా వాడుతున్నారని కొందరు ఇండస్ట్రీ పర్సన్స్ అభిప్రాయపడుతున్నారు. అయితే ఎవరి అభిప్రాయాలు ఎలా ఉన్నాయని పక్కన పెడితే చైతు సమంతాలు కలిసి ఈ విషయంపై క్లారిటీ ఇచ్చే వరకు ప్రేక్షకుల్లో ఉత్కంఠ తగ్గదండి. ఇవండి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.